Breaking news చూస్తున్నాం. న్యూ ఇయర్ వేడుకల్లో ఘర్షణ చోటు చేసుకుంది. మాదాపూర్ నోవాటెల్లో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈవెంట్ కు గెస్ట్ గా సినీ హీరోయిన్ శ్రీలీల కావడంతో కొందరు స్టేజ్ పైకి ఎక్కి గందరగోళం సృష్టించారు. ఈవెంట్ కు శ్రీలీల రావడంతో ఒక్కసారిగా కొందరు స్టేజ్ పైకి ఎక్కారు. వారిలో కొంతమంది ఒకరినొకరు కొట్టుకున్నారు. ఇరు వర్గాలు కొట్టుకోవడంతో కొద్దిసేపు అక్కడ గందరగోళ పరిస్థితులు చోటు చేసుకున్నాయి. పిడిగుద్దులు కురిపించుకున్న వారిలో మైనంపల్లి అనుచరులు ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ వివాదం కాస్త పిఎస్ వరకు వెళ్ళింది. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
No, there is a Bollywood lovers also కదా, సో వాళ్ళ కోసం కొన్ని కొన్ని బాలీవుడ్ స్లాట్స్ కూడా.
Hyderabad, how many of you know how to whistle? Whistle, whistle. How many of you know how to whistle? Can we have some whistles? Whistle, whistle.
Okay, so let's welcome dance team onto the stage. No, there is a Bollywood lovers also కదా, సో వాళ్ళ కోసం కొన్ని కొన్ని బాలీవుడ్ స్లాట్స్ కూడా.
Hyderabad, how many of you know how to whistle? Whistle, whistle. How many of you know how to whistle? Can we have some whistles? Whistle, whistle.
Right, breaking news చూస్తున్నాం. న్యూ ఇయర్ వేడుకల్లో ఘర్షణ చోటు చేసుకుంది. మాదాపూర్ నోవాటెల్లో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈవెంట్ కు గెస్ట్ గా సినీ హీరోయిన్ శ్రీలీల కావడంతో కొందరు స్టేజ్ పైకి ఎక్కి గందరగోళం సృష్టించారు. ఈవెంట్ కు శ్రీలీల రావడంతో ఒక్కసారిగా కొందరు స్టేజ్ పైకి ఎక్కారు. వారిలో కొంతమంది ఒకరినొకరు కొట్టుకున్నారు. ఇరు వర్గాలు కొట్టుకోవడంతో కొద్దిసేపు అక్కడ గందరగోళ పరిస్థితులు చోటు చేసుకున్నాయి. పిడిగుద్దులు కురిపించుకున్న వారిలో మైనంపల్లి అనుచరులు ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఈ వివాదం కాస్త పిఎస్ వరకు వెళ్ళింది. ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్లో అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, మీ దగ్గరున్న latest అప్డేట్స్ ఏంటి?
ఎస్, థర్టీ ఫస్ట్ వేడుకలకు సంబంధించి న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా ఆ, రోజు జరిగినటువంటి ఘటనలో నోవాటెల్ దగ్గర ముఖ్య అతిథిగా ఆ, సినీ హీరోయిన్ శ్రీలీల వచ్చారు. ఆమె కోసం చాలా మంది టికెట్లు, విఐపి టికెట్స్ అన్ని కూడా బుక్ చేసుకుని ఈవెంట్ కు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడికి వెళ్ళినటువంటి కొంతమందిలో ఆ, శ్రీలీలను దగ్గర నుంచి చూడాలని, ఆమె దగ్గ- ఆమెతో కలవాలి అనే ఉద్దేశంతో కొంతమంది దగ్గరకు వెళ్లేందుకు ప్రయత్నించారు. ఇక మరి కొంతమంది అయితే ఏకంగా స్టేజ్ మీదకి స్టేజ్ మీదకు ఎక్కి శ్రీలీల దగ్గరకు వెళ్ళడానికి చాలా తీవ్ర ప్రయత్నాలు అయితే చేశారు. ఈ సందర్భంలోనే కొంత తోపులాట అనేది జరిగింది. ఇక ఆ సమయంలో కొన్ని వర్గాలు ఏకంగా గొడవకు ఆ, సిద్ధపడ్డారు. ఇందులో ముఖ్యంగా ఆ మైనంపల్లి అనుచరులు కూడా ఉన్నారనేటువంటి సమాచారం అందుతోంది. ఇక ఒకరికొకరు ఎప్పుడైతే శ్రీలీల దగ్గరకు వెళ్ళాలి, ఆమెను ఆమె దగ్గర నుంచి చూడాలనే ఉద్దేశంతో కావచ్చు, లేకపోతే ఆమెతో ఫోటోలు దిగాలని కొంత తమ ఆధిపత్యం చెల్లాయించాలనేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే కొంత దగ్గరకు వెళ్ళేందుకు ప్రయత్నం చేశారు. ఇక అందులో భాగంగానే ఒకరికొకరు గొడవకు తెగబడ్డారు. ఇక ఒకరికొకరు పిడుగుతులు గుద్దుకొని కొంత గాయాల పాలైనట్లు కూడా మనకు సమాచారం ఉంటుంది. ఈ ఇన్సిడెంట్ అనేది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక ఎప్పుడైతే ఇందులో మైనంపల్లి అనుచరులు ఉన్నారు అనేటువంటి విషయం మనకి ఇప్పుడు తాజాగా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది ఎవరైతే ఈ గొడవకు దిగారో వీళ్ళందరూ కూడా ఆ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్లు కూడా సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఈ యొక్క గొడవ మాదాపూర్ పోలీస్ స్టేషన్ కు చేరింది. ప్రస్తుతం మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రోజు థర్టీ ఫస్ట్ రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి ఈ యొక్క ఘటన అనేది ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎప్పుడైతే నోవాటెల్ కు శ్రీలీల పెర్ఫామ్ చేయడానికి వస్తోంది అన్న విషయం తెలిసిన తర్వాత, ఎందుకంటే శ్రీలీల ఈ మధ్య కాలంలో కొంత చాలా ఫేమస్ అయింది. పైగా పుష్ప టూ సినిమాలో ఆమె చేసినటువంటి ఐటమ్ సాంగ్ కూడా ప్రతి ఒక్కళ్ళ నోట్లో కూడా నానుతున్నటువంటి పరిస్థితి. సో ఇంత కొంచెం ఫేమస్ అయినటువంటి సెలబ్రిటీ కాబట్టి సో ఆమెను చూడాలని, ఆ ఈవెంట్ కు పాల్గొనాలనే ఉద్దేశంతోనే చాలా మంది నోవాటెల్ లో టికెట్లు బుక్ చేసుకుని ఆ ఈవెంట్ కు వెళ్ళటం జరిగింది. సో ఫస్ట్ కొంతసేపటి వరకు అక్కడ అన్లిమిటెడ్ ఫుడ్ తో పాటు అన్లిమిటెడ్ ఆల్కహాల్ అనేది ఉంటుంది కాబట్టి మద్యం మత్తులోకి వెళ్ళిన తర్వాత అప్పటి వరకు సైలెంట్ గా జరుగుతున్నటువంటి ఈవెంట్ ను చూస్తున్నటువంటి కొంతమంది అక్కడ వెళ్ళినటువంటి ప్రేక్షకుల్లోని కొందరు కొంత హై ప్రొఫైల్ అంటే హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు కాబట్టి సో వాళ్ళందరూ కూడా కొంత శ్రీలీల దగ్గరకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నాలను చేశారు. సో అందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఆ ఇతరులకు ఒకరికొకరిపై గొడవలు అనేవి జరిగాయి. అందులో భాగంగానే కొంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత అత్యుత్సాహం చూపించి ఆ మిగతా వాళ్ళని కొంత పక్కకు నెట్టేటువంటి ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే ఈ యొక్క గొడవ అనేది జరిగింది. ఇక ఇరు వర్గాలు ఒకరినొకరు తీవ్రంగా గాయపరుచుకోవడంతో ఎవరైతే గాయపడినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ వెళ్లి మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన రెండు రోజుల తర్వాత ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
Right Ratnakumar, thank you.
Okay, so let's welcome.